ఒక్కొక్కరు వేసి కూర్చోండి, ఒక్కొక్కరు వేసి కూర్చోండి. ఒక్కొక్కరు వేయండి సార్, పూలు వేయండి, పూలు వేయండి, ఒక్కొక్కరు వేసి కూర్చోండి.
వారి అలాగే గతంలో ఎవరు చేతి వృత్తిదారులు కూడా వృత్తిదారులుగా ఉండాలన్నట్టుగా మన కృష్ణారావు చెప్పినట్టుగా, అలాగే భూమికి ఎందుకు వచ్చారనే Telangana యోధులను ఆవిడని అడ్డుకుంటే దానికి పోరాటం చేసింది. ఈ పోరాటంలో తన కొడుకుని కూడా పోగొట్టుకుంది. తన ఇద్దరు కుమారులు అలాగే తన భర్త జైల్లో ఉన్నప్పుడు 100 కిలోమీటర్లు నడుచుకుంటూ జైలుకి వెళ్ళి వారిని చూసి వారి కోసం మనోధైర్యంగా బ్రతికిన దీశాలి శ్రీ ఐలమ్మ గారు. అందుకే ఈ ఆవిడ వీరవర్తిగాను, Telangana సాయుధ పోరాట యోధురాలుగాను, వెట్టి చాకరికి విముక్తి కోసం పోరాడిన దీశాలిగాను కొడబడుతున్నాము. ఈ కార్యక్రమం టెలివిజన్ ఆధ్వర్యంలో చేయడంతో శుభదాయకం. వారికి నా యొక్క అభినందనలు తెలియజేసుకుంటూ,
లాస్ట్ ఇయర్ మా ఊరు వెళ్ళాను. మా ఊరు వెళ్ళినప్పుడు మా విలేజ్లో ఎలా ఉంటుంది, చాకలపేట అని ఒక ఊరి చివరి ఉంది. అక్కడ కూడా అయినా మా గారి ఏదో ఒక సభ జరిపారు కుర్రాడు. నేను అడిగాను, ఈవిడ ఎవరో అని అడిగాను. ఈవిడెవరో మాకు తెలియదు, మా కుల పెద్దలు చెప్పారు, మన చాకల కులంలో పుట్టి పెద్ద పోరాటం చేసిందంటే అందుకే ఈవిడికి ఈరోజు చేస్తున్నాం మేము అని చెప్పి. అంటే చరిత్ర చెప్పకపోయినా కొన్ని పత్రికల వల్ల, కొన్ని వీరుల పోరాటం వల్ల కులంగానే ఓటు చేసుకున్నారు. అల్లూరి సీతారామరాజు ఆ కులంలో పట్టుకెళ్ళిపోయారు. ఇక్కడ విగ్రహానికి వాళ్ళే వేస్తున్నారు. గాంధీని శాస్త్రి గారిని ఆ కులం వాళ్ళు చేస్తున్నారు. మనం చరిత్ర చెప్పకపోతే సుందరయ్య గారికి కూడా కులం వేసేసి ఆ కులం వాళ్ళు వచ్చేస్తారు. మనం గట్టుకున్నాం కాబట్టి సుందరయ్య గారు పడుతుంటే రెడ్లు చేయకూడదు, రెడ్లు తప్పు అని నేను అంటలేదు. మనం చరిత్ర కనుక చెప్పకపోతే నాయకుని కులముద్ర వేసేసి వాళ్ళ యొక్క పోరాటం కంటే ముందు మావోడని ఒక ఇచ్చేసి చేస్తారు. ఆ విధంగా అణగారిన వర్గాల కోసం పోరాడిన వీరవనిత ఈవిడి. ఈవిడి 1895లో జన్మించింది. ఈవిడి 13వ ఏటనే పెళ్ళయింది. ఆమె నలుగురు కుమారులు, ఒక కుమార్తె. చాలా ఐలమ్మ చిన్నప్పటి నుంచి చాలా చురుకుదనంగా ఉండేదట. ఎంత అందరికీ తల్లిదండ్రులు వాళ్ళ గురించి భూమి కోసం, వృత్తి కోసం, వెట్టి సాగి వృత్తి కోసం సాగిన పోరులో మమేకమైంది. భూమి లేకపోతే జీవితం లేదని రక్తతర్పణం చేసైనా సరే ఈ భూమిని సాధించాలని చెప్పి అలాంటి పోరాటాల్లో నిలిచిన వీరవనిత. అందుకే ఆవిడ పోరాటంలో కూడా ఐలమ్మ చేసిన పోరాటం ఆ గ్రామంలో వారిని ఇంకా చుట్టుపక్కల గ్రామాలైన బమ్మెర, దర్జాపల్లి, పలిమిడి, మలకపల్లి, ముత్తారం, వావిలాల మొదలైన గ్రామాల ప్రజలు ఎంతగానో గుర్తింపు. 4 గ్రామాల్లో గ్రామరాజ్యాలు స్థాపించి పేద ప్రజలకు 10 లక్షల పైగా భూమిని పంచించి ఏర్పాటు చేసిందట ఆవిడ. అందుకే ఆ పోరాట పటిమ చూసి ఎంతో మంది యువకులు చైతన్యపరిచి కార్యకర్తలుగా వాలంటీర్గా తయారు చేసింది. మన నాయకులు భీమిరెడ్డి నరసింహారెడ్డి, చకిలం యాదగిరిరావు, కట్టు రామచంద్రారెడ్డి, ఆరుట్ల రామచంద్రారెడ్డి, నల్లమ నరసులు, మల్లి స్వరాజ్యం, మధ్యకాయలు ఓంకార్ లాంటి వాళ్ళు కూడా ఈవిడితో కలిసి ఉద్యమంలో పాల్గొన్న మహా వీరవనిత. అలాంటి వీరవనిత యొక్క వర్ధంతి సభ జరుపుకోవడం మనం చాలా గర్వించాలి. ఏదేమైనా ఇలాంటి కార్యక్రమాలు పెట్టినందుకు కేవీఎంసీ కూడా అభినందిస్తూ ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు.
ఆవిడ చనిపోయారు. ఈ రోజున అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఇప్పుడు తెలంగాణ నుండి ఆంధ్రప్రదేశ్ నుండి కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఆవిడ స్ఫూర్తిని అందరికీ తెలియజేయాలని, ఆ స్ఫూర్తి ద్వారా అందరూ కూడా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండండి, భారతదేశంలో ఉండండి, పుట్టిన వాళ్ళందరికీ కూడా సమాన హక్కులు ఉంటాయి. ఈ వివక్ష పూరిత విషయాలు అన్నది ఉండకూడదు. ఏ అవకాశం వచ్చినా దాన్ని అందరూ అందిపుచ్చుకునేటట్టు, అందరికీ సమంగా ఉండేటట్టు చేయాలన్నదే ఒక దృక్పథంతో ఈరోజు రెండు రాష్ట్రాలు కూడా ఈ ఐలమ్మ గారి వర్ధంతిని కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం నిర్వహిస్తుంది. ఆ స్ఫూర్తిని తీసుకుని మనం ముందుకెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. అంటే ఆవిడ ఉన్న పరిస్థితిని, ఆ రోజు ఉన్న పరిస్థితిని ఆవిడ అధ్యయనం చేసుకుని అన్వయించుకుని ఆవిడ ఏ విధంగా పోరాటం చేశారో మన కృష్ణారావు గారు చెప్పినట్టు ఈ రోజు ఉన్న పరిస్థితిని మనం అవగాహన చేసుకుని దీనికి అనుగుణంగా మనం ఏం చేయగలం, ఏం చేయాలి, ఎలా చేయాలి అన్న దాన్ని కూడా మనం మననం చేసుకోవాలి.
రాజ్యాంగపరంగా వచ్చిన హక్కులు ఏదైతే అందరికీ సమాన హక్కులు అనేది ఉంది, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాకుండా అందరూ కూడా మానవత్వంతో మెలగాలి, సమభావంతో మెలగాలి, సమాన అవకాశాలు పొందాలి అనేసి రాజ్యాంగం ఏదైతే చెప్తుందో ఆ రాజ్యాంగ స్ఫూర్తిని అందరికీ తెలియజేయాలని ఈ సందర్భంగా మనం తెలియజేస్తున్నాం. అలాగే ఈ సందర్భంగా ఇచ్చేసిన బి అప్పారావు గారు.
చాకలి ఐలమ్మ అంటే గొప్ప చరిత్ర అండి. అంటే ఈ చరిత్ర చాలా మందికి ఈ దేశంలో వచ్చి రాష్ట్రంలో తెలియదు. కాబట్టి ఇలాంటి వర్ధంతి సందర్భంలోనైనా ఆమె తాలూకా చరిత్రని, దేనికోసం పోరాడింది, ఇప్పుడు ఉన్న పరిస్థితి ఏంటి అటువంటి తెలుసుకోవడానికి, మరింత ఆ స్ఫూర్తితో ముందుకెళ్ళడానికి ఇలాంటి కార్యక్రమాలు ఉపయోగపడతాయి. నా ముందు మాట్లాడినటువంటి మాజీ సిఐటి అధ్యక్ష ప్రధాన కార్యదర్శి అయినటువంటి కృష్ణారావు గారు చాలా చక్కగా అన్ని విషయాలు చెప్పారు. ఎందుకంటే నా వ్యవస్థ ఎలా ఉండేదంటే చాకలు చాకలి పనే చేయాలి, వడ్డెరలు వడ్రంగి పనే చేయాలి, కుమ్మరులు కుమ్మరి పనే చేయాలి. అంటే కులాల వారిగా వృత్తులు కేటాయించి భూమి మీద హక్కు లేకుండా ఇది కేవలం భూస్వాములకి. ఆ రోజు నిజాం పాలనలో ఉన్నటువంటి నిజాం నవాబు కింద ఉన్నటువంటి పటేల్, పట్వారి, రజకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేతుల్లో భూమి ఉంటుంది, వాళ్ళ వద్దకి వీళ్ళు పనిచేయలేదు తప్ప సొంతంగా ఆస్తి భూమి కలిగి ఉండకూడదు అనేటువంటి ఒక అసూయతోటి కుట్రతోటి పక్క గ్రామమైనటువంటి రామచంద్రారెడ్డి దానికి అంటే మొత్తం ఆ భూమి చేసి సాగు చేస్తున్నటువంటి భూమి మీద మొత్తం ధ్వంసం చేయడానికి కొనుక్కుంటే దానికి వ్యతిరేకంగా చాకలి ఐలమ్మ ఆ రోజు భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి విముక్తి కోసం పోరాడేటువంటి వీరనారి. కాబట్టి ఆమె దేనికోసమైతే ఆ రోజు పోరాడింది, ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే నిజాం నవాబు పోయాడు తప్ప పరిపాలన కావచ్చు, భూమి కావచ్చు.
అధ్యక్షులు చిరంజీవి గారు, వేదిక మీద ఉన్నటువంటి నా తోటి మిత్రులు, కామ్రేడ్స్, ఈరోజు చాకలి ఐలమ్మ గారి 39వ వర్ధంతి మనం జరుపుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా చాకలి ఐలమ్మ గారు Telangana లో చేసినటువంటి వీరోచిత పోరాటం మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. పరిస్థితి ఆ రోజుల్లో ఉన్నటువంటి Telangana andhra రాష్ట్రంలో దొరలు, పట్వారులు, పెత్తందారులు, భూస్వాముల మధ్య ఆవిడ వీరోచిత పోరాటం చేసింది. ఆమె ఒక నిప్పు కణిక అనే బిరుదు కూడా ఆ రోజుల్లో బిరుదని కాకపోయినా అనేవాడు.
అయితే అప్పుడున్న పరిస్థితి ఏంటంటే,
హెల్మెట్స్లో ఉన్నాను, ఇన్ఛార్జ్ రూమ్లో ఉన్నాను.
మనం ఎవరైతే అప్పట్లో ఉన్నటువంటి రెడ్డిలు, కమ్మ, బ్రాహ్మణు ఎవరైతే పెత్తందారులు ఉన్నారో వేల ఎకరాలు వాళ్ళ చేతుల్లో ఉండేదో వాళ్ళ కింద చాకలి, మంగలి, కమ్మరి, కుమ్మరి వివిధ వృత్తుల వాళ్ళు వాళ్ళ కింద బానిసలాగా వాళ్ళ చెప్పుల చేతల్లో పనిచేస్తూ ఉండే క్రమం. ఆ పరిస్థితుల్లో ఈ ఐలమ్మ వాళ్ళ దగ్గర చాకలి వృత్తి చేస్తూనే వాళ్ళ కుటుంబం మొత్తం 7 సంతానం కూడా వాళ్ళ దగ్గర వృత్తి చేసుకుంటూనే వ్యవసాయం చేయటానికి పూనుకున్నారు. అంటే ఎప్పుడైతే చాకలి వృత్తి చేసి వాళ్ళ పెత్తందారులు దొరల ఇళ్ళలో పనిచేయాల్సిన వాళ్ళు వ్యవసాయం చేసుకోవడానికి పూనుకోవటం వల్ల ఆవిడ మీద రామచంద్రారెడ్డి అనే ఒక భూస్వామి కక్ష కట్టి ఆ కుటుంబాన్ని మొత్తాన్ని ఇబ్బందులు పాలు చేయడానికి అతనితో పాటు పట్వారులు కూడా కలుపుకొని ఒక ప్రయత్నం చేశారు. కారణం ఏంటంటే, మౌలికంగా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, వృత్తిలో చేసుకునే వాళ్ళందరూ కూడా దొరల దగ్గర బానిసలుగా వాళ్ళ చెప్పు చేతుల్లో ఉండాలి తప్పించి వాళ్ళ వృత్తి మానేసి వ్యవసాయం చేయడం ఏమిటి అనేది కీలకం. అది వాళ్ళకి గిట్టని పరిస్థితి. కాబట్టి నరసయ్య ఆవిడ చిన్నతనంలోనే పెళ్ళైన బాల్య వివాహం జరిగినప్పటికీ 7 సంతానంతో ఆయన భర్త నరసయ్య అనేక సందర్భాల్లో ఆ ఊర్లో, ఆ తెలంగాణ వరంగల్ జిల్లాలో ఎవరైతే రామచంద్రారెడ్డి 4000 ఎకరాల భూస్వామి పక్క ఊర్లో వీరుండి ఒక 4 ఎకరాలు కౌలు చేసుకోవటాన్ని ఆయన ఆ భూస్వామికి, ఆ దొరకి నచ్చల. అందువల్ల చాలా రకాలైన ఇబ్బంది పెట్టిన పరిస్థితుల్లో వాళ్ళ కుటుంబం అంతా కూడా మా భూమి మేము కౌలు చేసుకునే భూమికి మేము చేసుకున్న దానికి వ్యతిరేక ఎవరు అటకాయించే పరిస్థితి లేదు. ఏ భూస్వామి కూడా మాకు వ్యతిరేకించకూడదు. మేము మా వృత్తి చాకలి వృత్తి మానేసి మేము వ్యవసాయం చేసుకుంటే తప్పేమిటి అనే ఉద్దేశంతో తిరగబడిన ఆవిడ ఒక్కరే. ఆవిడ స్ఫూర్తితో చాలామంది వృత్తిదారులు కలిసి వచ్చారు. కానీ ఐలమ్మ నిలబడినట్లుగా నిలబడిన పరిస్థితి అనేది లేదు. 1940లో andhra అసోసియేషన్ కాదండి,
andhra మహాసభ
andhra మహాసభ ఏర్పడిన సందర్భంలో ఐలమ్మ, నర్సయ్య ఇద్దరు కూడా ఆ మహాసభలో ఒక మెంబర్గా ఎన్నిక కాబడ్డారు. ఎన్నిక కాబడిన తర్వాత కొంత వాళ్ళకి ఉత్సాహం, ఎలాగైనా సరే ఈ దొరల పాలన నుంచి విముక్తి కలిగించాలి, ఈ కష్టజీవులకి, ఈ బానిసలకి విముక్తి కలిగించాలనే ఒక కోరిక ఏర్పడింది. భార్యాభర్తలు ఇద్దరు కూడా andhra మహాసభ తర్వాత ఆ ఊర్లో మొత్తం యువతని ఐక్యం చేసి ఎవరైతే పాలేరుగా ఉన్నారో, ఎవరైతే వృత్తి పనుల్లో ఉంటూ బానిసలుగా ఉన్నారో వాళ్ళందరినీ ఐక్యం చేయడానికి ఒక ప్రయత్నం అనేది చేశారు. వాళ్ళ స్ఫూర్తి కొంతమంది యువత కూడా ముందుకు రావడం జరిగింది. అలాంటి ఆ టైంలో రజాకారులు పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. రజాకారులకు కూడా వ్యతిరేకంగా పోట్లాడిన క్రమంలో కూడా ఐలమ్మ పార్టిసిపేట్ చేయడం జరిగింది. వాళ్ళ కుటుంబం కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అలాగే వాళ్ళ కుటుంబంలో ఇద్దరు కొడుకులు కూడా, 5 కూతుర్లు ఇద్దరు కొడుకులు కూడా ఈ ఐలమ్మకి సపోర్ట్ నిలబడ్డారు, భర్తతో సహా. సో ఆ రకంగా ఆ ఊళ్ళో చిన్న చిన్న గ్రామాల్లో వీళ్ళ మీద అటాక్ చాలా ఎక్కువ జరిగింది. అక్కడ దారులు ఉండే, జనరల్గా పొలంలో వచ్చే దారులు బాటలు ఉండేవి, చిన్న చిన్న ఊర్లు ఉండేవి. సాయంత్రం అయ్యేటప్పటికి వీళ్ళని కొట్టడానికి కాసేవాడు ఎవరు, దొరలు, పట్వాళ్ళు, రజ వీళ్ళందరూ కూడా వీళ్ళని కొట్టడానికి కాసేవాడు. సాయంత్రం పడితే భయం భయంగా ఉండే పరిస్థితి ఆ గ్రామాల్లో. అలాంటి పరిస్థితుల్లో కూడా ఈవిడ ధైర్యంగా నిలబడి ఆ ఊళ్ళో ఉన్న ప్రజలందరినీ కూడా ఐక్యం చేసి ఈ బానిసత్వానికి, ఈ దొరల పాలనకు వ్యతిరేకంగా పోట్లాడే క్రమం అనేది చేశారు. ఆ క్రమంలోనే ఒక కొడుకుని, భర్తను కూడా జైలు పాలయ్యారు. కొడుకు భర్త జైల్లో ఉన్న సమయంలో కూడా ఐలమ్మ ఎక్కడ వెనకాల పోరాటం ఎవరైతే విముక్తి కావాలో విముక్తి కోసం పోరాటం చేయడం అనేది చేశారు. కాబట్టి ఆ స్ఫూర్తి మనకు ఈ రోజున కావాలి. అప్పుడున్న పరిస్థితుల్లో ఓకే, ఆ రకంగా మనం వ్యతిరేకంగా భూస్వాములకి దొరలకి బానిసం దొర ఆడకుండా స్వతంత్రంగా వ్యవసాయం చేస్తూ స్వతంత్రంగా బ్రతకాలనే ఒక కాన్షియస్ ఎలాగైతే క్రియేట్ చేశారో, ఈరోజు కూడా మనం అలాంటి మన యువత కానీ మన తరానికి కానీ వాళ్ళ తాలూకా స్ఫూర్తిని తీసుకొని మనం ఇప్పుడున్న పరిస్థితులకి అనుగుణంగా ఇప్పుడు ఏ రకంగా అయితే అప్పుడు వృత్తిదారులు అణచబడ్డారు, అనేక మంది వృత్తిదారులు అణచబడ్డారు దొరల పాలనలో. ఇప్పుడు వృత్తిదారులు కంటే కూడా ఉన్న వృత్తిదారులు కూడా గ్రామాల్లో ఈ రోజు కూడా బానిసలుగా ఆ దొరలకి బానిసం దొర అనే పరిస్థితి ఉంది. అప్పుడు అంత ఇదిగా లేకపోయినా ఇప్పుడు కొంతమేరకు వెసులుబాటు ఉన్నట్లు కనపడుతుంది. కానీ మనం మానసికంగా బానిసలంగానే ఉన్నాం. కాబట్టి ఐలమ్మ స్ఫూర్తితో మనం కూడా మన ఈ ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా ఒక నిప్పు కణికల్లాగా మన యువతకి యువజనులకి మనం తయారు చేయాల్సిన అవసరం ఉంది, వాళ్ళు అలా తయారవలసిన అవసరం ఉంది. దాన్ని ఇప్పుడున్న ఏ రకమైన అంటే ప్రత్యేకమైన పరిస్థితుల్లో మన రాజ్యాంగం ద్వారా ఇవ్వబడిన ఏవైతే మనం అనుభవిస్తున్నామో వాటిని 100కి 100% మనం ఉపయోగించుకోకుండా చేయడానికి పాలకులు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దానికి ఐలమ్మ గారి స్ఫూర్తిని మనం తీసుకొని ఎవరైతే ఇప్పుడున్న కార్పొరేటర్లు కానీ అలాగే మత పెద్దలు కానీ కార్పొరేటర్ల సహాయంతో అంటే కుబేరుల సహాయంతో మతత్వ పార్టీలను ఏర్పాటు చేసి మతతత్వ పార్టీల ద్వారా సామాజికంగా వెనకబడిన వాళ్ళందరినీ కూడా వాటిలో వాళ్ళ అడుగు జాడలో ఉండేట్లుగా ప్రయత్నం చేసి ఈ రోజున వాళ్ళని ఆధునిక బానిసలుగా తయారు చేసుకునే ప్రయత్నం అనేది చేస్తూ ఉంది ఇప్పుడున్న పాలకవర్గం. సో కాబట్టి కాబట్టి ఐలమ్మ ఏ రకమైన ప్రత్యక్షంగా పోట్లాడిందో, కానీ ఇప్పుడు మనం చూస్తే మనకు ఆ పరిస్థితి లేదు కదా, మనం బానిసలుగా లేము కదా, మన మీద దొరలు లేరు కదా, పట్వారీ లేరు కదా అని అనిపించవచ్చు. కానీ ఆ పదాలు ఆ రకమైన దాడి కాకపోయినా మన మీద ఈ రోజున ఒక ఆధునిక దాడి అనేది జరుగుతూ ఉంది. సో దాన్ని మనం ఇప్పుడున్న ప్రజానికానికి, ఇప్పుడున్న యువతకి తెలియజేయాలి. ఆ దాడిని అర్థం కాని పరిస్థితిలో ఉంది కాబట్టి మనం అర్థమయ్యేటట్టుగా చెప్పాలి. ఆ చెప్పేదానికి చెప్పే ప్రయత్నం ఆ తాలూకా స్ఫూర్తిని తీసుకొని మనం కొన్ని సమావేశాలని సందేశాల ద్వారా లేకపోతే క్లాసుల ద్వారా ఆ ఇప్పుడున్న వాళ్ళకి తెలియజేస్తే ఆ రకంగా ఆవిడ తాలూకా స్ఫూర్తిని మనం ప్రజానీకానికుల్లోకి, అలాగే పురవృత్తుల్లోకి, అలాగే వెనకబడిన తరగతుల్లోకి, అలాగే బహుజనుల్లోకి తీసుకెళ్లాలనేది ఈ సందర్భంగా వర్ధంతి సందర్భంగా గుర్తు చేసుకోవాలని మనవి చేస్తూ నాకు ఈ అవకాశం మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
Don't forget to like, subscribe and share the videos.